సూపర్. అతను ఇలా తీస్తే మాత్రం ఇంకా ఇంకా ఎదుగుతాడు. అలా ఈ సినిమా లాగా ఇంకా తీస్తే మాత్రం ఇంకా ఎదుగుతాడు.
ఇంకా ఎదుగుతాడా? మూవీలో హైలైట్స్ ఏంటండి?
ఫైటింగ్స్ బాగున్నాయండి, సాంగ్స్, ఫైటింగ్స్, సెంటిమెంట్ ఇంకా హైలైట్ గా ఉంది.
ఫైట్స్ ఎలా ఉంటాయి?
సూపర్ ఫైటింగ్స్ చాలా బాగున్నాయి. అతను వచ్చి చంపడము, చేయి మీద అక్కడ నెత్తి మీద పెట్టి అలాగే పొడవడము, అసలు మైండ్ బ్లోయింగ్ అండి.
నేహా శెట్టి క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
ఒక్క ముక్కలో చెప్తున్నా అన్న, Vishwak Sen విశ్వరూపం చూపించాడు అంతే.
ఓకే.
పుష్ప తర్వాత ఆ రేంజ్ సినిమా Vishwak Sen కి బ్లాక్ బస్టర్ హిట్ ఇది. నేను చెప్తున్నా, సెకండ్ హాఫ్ లాగ్ ఉంది, ఫ్యామిలీ సెంటిమెంట్ అది ఏం నమ్మొద్దు, సినిమాకి వచ్చి చూడండి. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం గూస్ బంప్స్ అంతే. పుష్ప తగ్గదల, Gangs of Godavari టైగర్ ఎర్రగా తీసింది Vishwak Sen అన్నకే. అసలు జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ దాటిపోతాడు నిజం చెప్తున్నా. అసలు పోలీస్ స్టేషన్ లో ఫైట్ ఉంటది అన్న, అబ్బబ్బబ్బబ్బబ్బ ఫైట్ మాస్టర్ ఎర్రగా తీసావు సార్. 30 మంది 40 మందిలో ఒక టైగర్ వచ్చి మీదాడిపోతే ఎలా ఉంటుందో, అలా కాకుండా 10 మంది 10 టైగర్లే ఒక్కడ కొడితే ఎలా ఉంటుందో ఆ రేంజ్ లో సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అన్న. ఎవడెవడో గొట్టంగాల మాటలు నమ్మొద్దు, ప్రతి ఒక్కరు సినిమాకి వచ్చి చూడండి. Gangs of Godavari అంటే గోదావరి యాస అయితే మాత్రం Vishwak Sen కి పర్ఫెక్ట్ గా యాక్ట్ అయింది. ఆ ఏరియాలోనే పుట్టాడేమో అన్న రేంజ్ లో ఉంది యాక్టింగ్ అయితే మాత్రం. అన్న స్నేహ శెట్టి ఫ్యామిలీ టైప్ ఇచ్చింది, ఫ్యామిలీ అంటే వైఫ్ క్యారెక్టర్ చాలా అంటే చాలా పద్ధతిగా, ఆ శారీ కట్టులో చాలా అందంగా క్యూట్ గా చాలా బాగుంది. అండ్ అంజలి క్యారెక్టర్ అయితే మాత్రం ఎర్రగా తీసింది. Vishwak Sen అన్న గన్న పెడితే అంజలి అటువైపు ఆపోజిట్ వాడికి
సెకండ్ హాఫ్ స్లో ఉంది అంటున్నారు.
అదే అన్న ఫ్యామిలీ సెంటిమెంట్ కంక్లూజన్ ఇవ్వాలి కదా, ఏం జరిగింది అన్నది ఆ స్టోరీ చెప్పే దగ్గర ఫ్యామిలీకి నచ్చ చెప్పాలి కదా, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా. సో ఆ విషయంగా ఒక 10 minutes దాన్ని మీరు లాగ్ అంటే అది కరెక్ట్ కాదు. సినిమా ఏం జరిగింది అన్నది క్లియర్ గా చెప్పాలి. క్లియర్ కట్ గా ఫైనల్ లో కంక్లూజన్ ఇచ్చాడు, అది మాత్రం అల్టిమేట్ అంతే.